విద్యార్థులకు అనేక నూతన సంస్కరణలు తీసుకువచ్చి కూటమి ప్రభుత్వం విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేస్తుందని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం కొంతమూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు శ్రీ సరస్వతీదేవి విగ్రహాన్ని జి మేడపాడు గ్రామానికి చెందిన సుంకవల్లి ఆదిత్య భార్గవి ఏర్పాటు చేయగా, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సరస్వతీదేవి విగ్రహావిష్కరణ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ విద్య అనేది అందరికీ అవసరమైందని, ప్రభుత్వం చేస్తున్న కృషితో పాటు ప్రైవేట్ రంగాల వారు కూడా ముందుకు రావాలని, దాతల సహకారంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు చదువుల తల్లి సరస్వతి విగ్రహావిష్కరణ చాలా సంతోషదాయకమని అన్నారు.
అనేది అందరికీ అవసరం. ఆ చదువు సౌకర్యాలు మెరుగుపరచడంలో ప్రభుత్వం కానీ ప్రైవేటు యాజమాన్యాలు కానీ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ప్రైవేటు యాజమాన్యాల దగ్గరికి వెళ్ళి అధిక ఖర్చులు పెట్టుకునే దానికంటే మన ప్రభుత్వ పాఠశాలలో చదువు బాగుండాలనే కోరికతో పదహారు వేల ఉద్యోగాలు ఈ నెలాఖరికల్లా మనం భర్తీ చేసుకుంటూ ఉన్నాం. ఆగిపోయిన భవనాలన్నీ నిర్మాణాలు కంప్లీట్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలనే ఆలోచనలో మనం ముందుకు వెళ్తున్నాం. లోకేష్ గారి నాయకత్వంలో ఈ సంవత్సరం బట్టలు కానీ, పుస్తకాలు కానీ, బూట్స్ కానీ, బెల్ట్లు కానీ అన్నీ మంచి నాణ్యమైన వస్తువులు సకాలంలో ఇచ్చారు. మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం ఇవ్వాలని నిర్ణయం చేశారు. జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజనం పెట్టే పథకాన్ని అమలు చేశారు. మంచి ఫలితాలు మన ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో రావాలనేది మన లక్ష్యం. సంపూర్ణ అక్షరాస్యత సాధించడమే మన లక్ష్యంగా మనం ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మనం ఇంకా డెబ్బై రెండు శాతంలోనే ఉన్నాం. నూటికి నూరు శాతం అక్షరాస్యత ఉండాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంకా సంపూర్ణ అక్షరాస్యత లేదంటే ఎక్కడో లోటు ఉంది. ఆ లోటు సరిదిద్దుకోవాలి. ప్రతి ఒక్కరూ బడికి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మహిళలు కూడా బాగా పైకి వస్తున్నారు. ఏనాడు లేని విధంగా కళాశాలలో, పాఠశాలలో, అన్ని రంగాల్లో కూడా మహిళలు ఉన్నత స్థానానికి వస్తున్నారు. గడప దాటి, వంటగదిని దాటి బయటకు వచ్చి ఇవాళ అన్ని అందరికంటే పోటీ పోటీలుగా ముందుకు వస్తూ ఉన్నారు. అది చాలా సంతోషం. రాబోయే తరం మీది. అధునాతనమైన ప్రక్రియలను అందుబాటులో చేసు అప్పుడు ఇంకా నెట్ వేగం పెరిగిపోతుంది. ప్రపంచం మన చేతిలో ఉంది. మీరు చదువుకుంటానంటే ఏదైనా ఏ దేశంలో మనం వెళ్ళక్కర్లా. ఎక్కడో ఉన్న ప్యారిస్లో ఉన్న లైబ్రరీ పుస్తకాలు చదువుకోవచ్చు, ఇంగ్లాండ్లో ఉన్న లైబ్రరీకి వెళ్ళి చదువుకోవచ్చు. వివిధ పుస్తకాలకు సంబంధించిన డేటా అంతా వస్తుంది. మీ పాఠ్య పుస్తకాలు ఇక్కడే అక్కర్లా, మీరు ఇంటి దగ్గర కూడా మీ పాఠ్య పుస్తకాల్లో ఆన్లైన్లో చూసుకోవచ్చు. పాఠాలు చెప్తున్నారు, ఆన్లైన్లో పాఠాలు చెప్తున్నారు, దాన్ని వినొచ్చు మీరు. పనికిరాని టీవీ ప్రోగ్రాముల కంటే, చెత్తా చెదారం కంటే కూడా చక్కటి పాఠాలు చెప్తున్నారు వివిధ వివిధ ప్రాంతాల నుంచి. ఇక్కడ కూర్చొని మనం వాటిని చదువుకోవచ్చు. పేజీ అడిగితే వెంటనే వచ్చేస్తుంది. సైన్స్కు సంబంధించి, మ్యాథ్స్కు సంబంధించి, సోషల్ స్టడీస్కి సంబంధించి అన్ని రంగాలకు సంబంధించిన టెక్నాలజీ అంతా అందుబాటులోకి వస్తుంది. మీరు బాగా చదువుకోండి. Sky is the limit. రాబోయే రోజుల్లో అవకాశాలు మీవి, ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది. భాష తెలుగు జాతి, తెలుగు భాష గౌరవించుకోవడంలో ముందుకు సాగుతుంది. అవకాశాలను అందిపుచ్చుకోవాలి. వీళ్ళ టెక్నాలజీ ట్రైనింగ్ నిన్ననే రతన్ టాటా టెక్నాలజీ కేంద్రాన్ని పెట్టాం, ఇన్నోవేషన్ సెంటర్.
పారిశ్రామికవేత్తలు మీరు పెరగాలి, మీరు ఉద్యోగం సంపాదించకూడదు, మీరు పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి పెరగాలి. దాని వైపు మనం అంతా కూడా దృష్టి సారిస్తున్నాం. ఇవాళ లయన్స్ కానీ, రోటరీ కానీ, జేసీస్ కానీ అందరూ కూడా సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. మనం మన దృష్టి అంతా కూడా ఇవాళ, ఎందుకంటే మా దగ్గరకు వచ్చేటప్పుడు గుడికి బడికి మొదలెడతారు, గుడికి బయలుదేరుతారు. నేను బడి ముఖ్యం అంటాను, గుడి కంటే బడి ముఖ్యం, గుడి తర్వాత.